Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 143వ అధ్యాయం మొదటి నుండి 12 వచనములు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ సేవకునితో వ్యాజ్యమాడకుము. సజీవులో ఒకడు నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు. చిరకాలం కిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారంలో నన్ను నివసింపజేయుచున్నారు. కావున నా ఆత్మ నాలో కృంగి ఉన్నది, నాలో నా హృదయము విస్మయమొందెను. పూర్వదినములు జ్ఞాపకం చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను. నేను నీ చేతుల పని యోచించుచున్నాను. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండానట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము. నీయందు నేను నమ్మికించున్నాను. ఉదయమున నీ కృపావార్త నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నెత్తుకొనుచున్నాను. నేను నడవలసిన మార్గం నాకు తెలియజేయుము. యెహోవా, నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను. నా శత్రుల చేతులుండి నన్ను విడిపింపుము. నీవే నా దేవుడు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. యెహోవా, నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము. నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపుము. నేను నీ సేవకుడను, నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము. నా ప్రాణమును బాధపరచు వారినందరినీ నశింపజేయుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని విశ్వసనీయత, ఆయన వాగ్దానాలు, ఆయన నీతి న్యాయాలకు అనుగుణంగా చేసే ప్రార్థన తప్పక ఫలిస్తుంది. ఎందుకంటే అది దేవుని స్వభావానికి, సంకల్పానికి తగినదే ఉంటుంది. దేవుని వాక్కుకు, ఆయన న్యాయ గుణానికి వ్యతిరేకమైన ప్రార్థనకు ఆయన జవాబిస్తాడని మనం ఎదురు చూడకూడదు. దావీదు దేవుని కరుణాస్థానం ఎదుటికి, కృపా సింహాసనం ఎదుటికి వస్తున్నాడు గాని దేవుని తీర్పు సభలోనికి కాదు. తనలో ఎంతో తప్పు ఉందని, తన సొంత యోగ్యతతో దేవుని ఎదుట నిలబడలేనని అతనికి తెలుసు. నిజమైన జ్ఞానికి ఈ సత్యం తలమాలికమే. 5వ వచనంలో తానున్న పరిస్థితి నుండి బయటపడటానికి తనను తాను ప్రోత్సహించుకుంటున్నాడు. తన నమ్మకాన్ని బలపరుచుకుంటున్నాడు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 17 నుండి 19 వచనాలు ధ్యానిస్తే అక్కడ మనకంటే శత్రు బలవంతుడుగా కనబడుతున్నప్పుడు మనమేమి చేయాలో రాయబడి ఉన్నది. దేవుడు చేసిన అద్భుతములను, సూచక్రియలను, మహత్కార్యములను జ్ఞాపకం చేసుకోవాలని రాయబడినది. అదే దావీదు ఈ వచనంలో చేస్తున్నాడు. 6వ వచనంలో నీ తట్టు చేతులు చాపుచున్నాను అని దేవునికి ప్రార్థిస్తున్నాడు. దేవుని సహాయం కొరకు అర్థిస్తున్నాడు. కేవలం బాధలోంచి విముక్తి పొందడం కంటే దావీదు దేవుని కోసమే అరులు చాచాడు. దేవుని సహవాసం లేకపోతే అతనికి దారి తప్పి తిరుగుతున్నట్టు, దుఃఖసాగరంలో మునిగిపోయినట్టు అనిపించింది. మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఎండిపోయిన స్థితి కనిపిస్తూ ఉంటుంది. ఇక అయిపోయింది జీవితం అనిపిస్తుంది. కానీ మనకున్న ధైర్యం ఏమనగా, నా యొద్దకు వచ్చేవానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను అని యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో ప్రభు ఇచ్చిన గొప్ప వాగ్దానం మనకున్నది. ప్రార్థనకు నిజమైన బలమైన పునాది ఏమిటి? నమ్మకం. దావీదు తాను దేవుని మీద నమ్మకం పెట్టుకున్న సంగతిపై ఆధారపడి ఆయన్ను సహాయం చేయాలని అడుగుతున్నాడు. ఉదయమున నాకు కృపావార్తను వినిపించుమని అడగడంలో దేవుని నుంచి వేగంగా జవాబు రావాలని కోరుకోవడం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5 నుండి 6 వచనం ధ్యానిస్తే అక్కడ దేవునితో యథార్థవంతమైన నడతకు అవసరమైన 3 అంశాలు రాయబడ్డాయి. ఆయనపై హృదయపూర్వకమైన నమ్మకం, సొంత తెలివితేటలపై వైరాగ్యం, ప్రతి విషయంలోనూ దేవుని వైపు చూస్తూ ఉండడం. దేవుని అండ చేరిన ప్రతి విశ్వాసిని దేవుడు ప్రతి శత్రుబాధ నుండి తప్పిస్తాడు. దేవుని సంకల్ప ప్రకారం చేయడం నేర్పించటం, తొట్టుపడకుండా మనల్ని నడిపించటం గాక మరి ఎక్కువ మేలు దేవుని ఆత్మ మనకు చేయగలిగేదేముంది? మనం నమ్మిక కలిగి సమ్మతించి విధేయత చూపితే ఆయన ఇలా చేస్తాడు. ఈ ప్రార్థన దావీదు కోసం కంటే దేవుని పేరు, ఆయన నీతి న్యాయాల కోసం చేసినది. ప్రార్థనకిది మరో గట్టి ఆధారం. తన సేవకుల అవసరాలు చూసుకోవడం యజమాని బాధ్యత కాదా? శత్రులు పట్టు విడవకుండా ఉన్నప్పుడు వారి బారి నుంచి న్యాయవంతులను విడిపించాలంటే ఆ శత్రువును నాశనం చేయడం అవసరం కావచ్చు. దేవుడు ఈ కొద్ది వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. దావీదు చేసినటువంటి ప్రార్థన తండ్రినైనా మేము ఏ విధంగా ప్రార్థన చేయాలో మాకు నేర్పింది. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, తండ్రినైనా నీ గురించి, నీ నీతి న్యాయం గురించి, నీ నామం కోసం మేము ప్రార్థన చేయాలి అని అయ్యా తండ్రి మాకు నేర్పించారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. దేవా తండ్రి, మా యొక్క తండ్రి విశ్వాసం బట్టో, మా యోగ్యతను బట్టో, అర్హతను బట్టో అయ్యా తండ్రి నీ పాదాల చెంతకు మేము రావటం లేదయ్యా. తండ్రి, మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు సెలువులో కార్చిన రక్తం ద్వారా తండ్రి నైనా మా పాపలను కడిగి వేసుకొని అయ్యా తండ్రి నైనా మేము నీ పాదాల చెంత వచ్చి ఉన్నాం. ఇదిగో తండ్రి, నీ వాక్యంలో సెలవిచ్చినట్టుగా తండ్రి, ఇదిగో నీ యొద్దకు వచ్చి వారిని నేనెంత మాత్రం త్రోసివేయనని మాట ఇచ్చావు కాబట్టయ్యా మేము వచ్చి ఉంటున్నాం. తండ్రి మమ్మల్ని కనికరించండి. తండ్రి, దావీదు ఏ రీతిగా అయితే తన కష్టకాలంలో, క్లిష్ట పరిస్థితుల్లో నీ మీద ఆధారపడి నీ శరణుజొచ్చి అయ్యా తండ్రి నీ మీద ఆధారపడి నీకు ప్రార్థన చేశాడో తండ్రి, మేము కూడా అలాంటి ప్రార్థనలు చేయుటకు కృపదయచేయండి. సమస్య వచ్చినప్పుడు మనుషుల మీద ఆధారపడడం, అటు ఇటు పరిగెత్తడం క్షేమకరమైనది కాదు అని నీ మీదనే ఆధారపడాలని దావీదు జీవితం ద్వారా మాకెన్నో పాఠాలు నేర్పించారు.
అవును ప్రభా తండ్రి, శత్రులు మమ్మల్ని ఎంత తరిమినా, అపవాది ఏ విధంగా మనం పడగొట్టాలని చూసినా, గాఢాంధకారంలో మమ్మల్ని పడగొట్టాలని చూసినా, నువ్వు మాలో ఉన్నావు ప్రభా, నువ్వు మాతో ఉన్నావు, మేము దేనికి భయపడం తండ్రినైనా. ఇదిగో ప్రభా తండ్రి, గాఢాంధకారంలోకి మేము వెళ్ళినా నీ దుడ్డుకర్ర, నీ దండం మమ్మల్ని ఆదరిస్తుంది. మేము వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మాకు జవాబిస్తారయ్యా. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా మీరు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మా జీవితంలో మీరు చేసి ఉన్నారు. వాటన్నిటిని మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మాలో ధైర్యం కలుగుతుంది, మాలో విశ్వాసం కలుగుతుందయ్యా. అందుకే ఇదిగో మా ప్రతి అవసరం నిమిత్తమై నీ తట్టు చేతులు చాపుచున్నాం ప్రభా. ఎండిపోయిన మా బ్రతుకులను చిగురింప చేయగల దేవుడవని నీ వైపు చూస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. దేవా, ఇదిగో మాకు ఉత్తరమివ్వు ప్రభా. తండ్రి, ప్రతి జవాబును అనుగ్రహించే దేవుడు తండ్రి, సహాయం చేయమని అడుగుచుంటున్నా. మేము నీ అందే నమ్మిక ఉంచున్నాం ప్రభా. నువ్వు తప్ప మాకు ఏ దిక్కు లేదు నాయనా. ఆకాశమందుడు నీవు తప్ప వేరొక దేవుడు లేడు అని నమ్ముచుంటున్నాం అయ్యా. మా బ్రతుకులు మార్చండి, మమ్మల్ని సరైన త్రోవలో నడిపించండి, నీకిష్టమైన మార్గంలో నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు మాకు నేర్పించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ నామాన్ని బట్టి మమ్మల్ని బ్రతికించుమని అడుగుచున్నాం. నీ నీతిని బట్టి మా ప్రాణమును శ్రమల నుండి తప్పించుమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మాకున్న యోగ్యత నీ కృప మాత్రమేనైనా. నీకు వందనాలు, స్తోత్రములు. కృప చూపండి, సహాయం చేయండి. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికున్న సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వాటన్నిటినీ నైనా నీ ముందుంచుతున్నారు. ప్రతిదినం ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నప్పుడు కొందరు బిడ్డలు ప్రభా ఏకీభవిస్తున్నారు. వారి జీవితాలలో ప్రభా తండ్రి నైనా ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నింటినీ విడిపించండి, వాటిని గొప్ప సాక్ష్యాలుగా మార్చండి. కొందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వారిని జ్ఞాపకం చేసుకుని ఆయన వారి ప్రతి అవసరతను తీర్చమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత తండ్రి నడిపించమని అడుగుచున్నాం. హతసాక్షులైన ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచున్నాం. మా దేశమును, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. కాలి నాయకుల నుంచి తండ్రి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన ఇచ్చుటకు నీ పరలో జ్ఞానంతో నింపమడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభా, దిక్కులేని వారిని, విధవరాండ్రిని, కనీసం ఒక పూట కూడా తిండి లేక అల్లాడిపోతున్న పేద ప్రజలు అనేక మంది ఉంటుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటున్నారు. నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయా తండ్రి, మానసికమైన ఒత్తిడిలో ఉన్న వారిని విడిపించండి. అప్పులలో ఉన్న వారిని అప్పులైన కాడిని విరగొట్టమని అడుగుచున్నాం. దేవా, సహాయం చేయండి నాయన. అది ఏ పాటి పరిస్థితి అయినా తప్పించగలిగిన దేవుడు నువ్వు ఒక్కడివే. కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం. సమాధానమేమని అడుగుచున్నాం. తండ్రి, సహాయం చేయండి. తండ్రి, కృప చూపించమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రభా తండ్రినైనా తమ యొక్క సమస్యల నిమిత్తమై అయా నీ పాద సన్నిధిలో ఈ క్షణమందు మొరపెడుతున్నారో వారి యొక్క అవసరతలన్నిటి తీర్చండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.